సెప్టెంబర్ 19, 2025, శుక్రవారం ఉదయకాల ప్రార్థన, అనగా ఫ్రైడే మార్నింగ్ ప్రేయర్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, మా ప్రియమైన యేసయ్య, పరిశుద్ధాత్మదేవ, మీకు వందనములు. గడిచిన రాత్రంతా మీ రెక్కల నీడలో మమ్మను భద్రపరిచి ఈ నూతన శుక్రవారం ఉదయాన్ని మా జీవితంలో దయచేసినందుకు మీకు వేలాది స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలమున మీ పాద సన్నిధికి వచ్చి మిమ్మును స్తుతించుటకు మీరు చూపిన కృపకై వందనములు. ప్రభువా, ఈ శుక్రవారం రోజున మా కొరకు మీరు సిలువలో చూపిన ఆ అపారమైన ప్రేమను, త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మమ్మను ప్రేమించి మా పాపముల కొరకు మీ ప్రాణమును అర్పించినందుకు మీకు కృతజ్ఞతలు. ఈరోజు మేము చేయబోవు ప్రతి పనిని, మా ఆలోచనలను, మా మాటలను మీ చేతికి సమర్పిస్తున్నాము. వాటిని మీరే దీవించి.